ఈరోజు అత్యంత అద్భుతమైన మణిద్వీప వర్ణనం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః. వ్యాసుడు జనమేజయుడితో బ్రహ్మలోకానికి పైన ఉన్న సర్వలోకమే మణిద్వీపం. మహాదేవి నివాసం అన్ని విధాల అన్ని లోకాల కన్నా అధిక్యత కలది కనుక దానికి సర్వలోకం అనే పేరు వచ్చింది. పరాశక్తి తనకు తానుగా ఈ లోకాన్ని తన కోరిక ప్రకారంగా తన నివాసం కోసం నిర్మించుకున్న లోకం ఇది. ఈ లోకం నీడలోనే బ్రహ్మాండాలన్నీ చల్లగా ఉంటున్నాయి. ఈ లోకం సంసార తాపాన్ని నశింపజేస్తుంది. ఈ మణిద్వీపానికి చుట్టూ అనేక యోజనాల విస్తీర్ణము, అత్యంత గంభీరమైన అమృత సముద్రము విరజిల్లుతుంటుంది. ఆ సముద్ర తీరమంతా రత్నాలతో కూడిన ఇసుక తిన్నెలుంటాయి. ఆ ఇసుక తిన్నెల్లో అనేక శంఖాలు, సముద్రంలో అనేక మత్స్య జాతులు లభిస్తాయి. అంతులేని సముద్ర తరంగాల్లో నుంచి వచ్చే నీటి తుంపురులతో మణిద్వీపం ఎప్పుడు చల్లని సుఖస్పర్శ నందిస్తుంటుంది. రకరకాల జెండాలతో అటు ఇటు తిరిగే పడవలు కొనువిందు చేస్తాయి. ఆ సముద్రం ఒడ్డున ఎత్తైన మహారత్న వృక్షం ఉన్నది. దాని మీదుగా చూస్తుంటే ఆకాశంలో ఒక మహాప్రకారం కనబడుతుంది. అది ఇనుప ధాతు శిలలతో చేసిన ఏడు యోజనాల ఎత్తైన ప్రకారం. అనేక రకాల శస్త్రాస్త్రాలను ధరించి యుద్ధ విశారదులైన రక్షక భటులు ఆ ప్రకారమంతటా తిరుగుతూ కావలి కాస్తూ ఉంటారు. ఆ మహాప్రకారానికి గల నాలుగు ద్వారాల వద్ద నూరు మంది ద్వారపాలకులుంటారు. వారంతా దేవీ భక్తులే. ఒక్కొక్కరి ఆధీనంలోనూ అనేక దేవీ భక్త గణాలుంటాయి. దేవీ భక్తులంతా నిరంతరం పరాశక్తి దివ్య దర్శనం కోసం వారి వారి వాహనాల పై విచ్చేస్తుంటారు. వారి విమానాల గంటల చొప్పుళ్ళు, గుర్రాల సకిలింపులు, డెక్కల శబ్దాలు దిక్కుల చెవులకు చిల్లులు పెడుతుంటాయి. దేవీ గణాల గలగలలను భటులు వేత్రదండాన్ని ధరించి అదుపులో పెడుతుంటారు. ఆ కోలాహలంలో ఎవరు ఏ చప్పుడు చేసినా ఎవరికీ వినిపించదు. ఒకరి మాట ఒకరికి అర్థం కాదు. ప్రకారం దాటి లోపలికి వెడితే అడుగడుగునా స్వచ్ఛమైన చల్లనైన మధురమైన నీటితో నిండిన సరోవరాలు, వాటి తీరాల్లో రత్నమయ వృక్షాలతో కూడిన ఉద్యానవనాలు ఉన్నాయి. అది దాటి లోపలికి వెడితే ఆకాశాన్ని ముద్దు పెట్టుకుంటున్నట్లున్న కంచుతో నిర్మించిన ప్రకారం ఉంది. దీని తేజస్సు అయహా ప్రకారానికన్నా వంద రెట్లు ఎక్కువ. చాలా ఎత్తైన గోపుర ద్వారాలు, సృష్టిలోని చెట్ల జాతులన్నీ ఇక్కడ ఉంటాయి. అవన్నీ నిరంతరం చిగురులేస్తూ పూస్తూ ఫలిస్తూ తమ పరిమళాలతో అక్కడి వారిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయి. పనస, వకుల, లోధ్ర, కన్నికార, శింశుప, దేవదారు, కాంచన, అమ్ర, సుమేరు, వికుచ, హింగుల, లవంగ, కటుపల, పాటల, ముచుకుంద, పలిని, జగనేపల, తాళ, తమల, సాల, కంకోల, నాగ, భద్రక, పున్నగ, పిలవ, సాల్వక, కర్పూర, అశ్వకర్ణ, హస్తికర్ణ, తాళపర్ణ, దాడిమ, గణిక, బంధుజీవ, జంబీర, కురుండుక, చాంపేయ, కనకద్రుమ, కాలగరుద్రుమ, చందన, ఖర్జూర, యాదిక, ఇక్షు, క్షీరవృక్ష, కదిర, చించ, బల్లాతక, రుచక, కుటజ, బిల్వ వృక్ష, తులసి మల్లికావన మొదలైన అనేక రకాల చెట్లు, లతలు, వనాలున్నాయి. అనేక అందమైన దిగుడు బావులు కూడా ఉన్నాయి. ఆ చెట్లపై కోకిలల కిలకిల రావాలు, తుమ్మెదల జూంకారాలు శ్రవణ మనోహరంగా ఉంటాయి. ఆ చెట్లన్నీ పుష్ప ఫలరసాలను ఒలికిస్తుంటాయి. పైగా చల్లని నీడను ప్రసాదిస్తుంటాయి. గుంపులు గుంపులుగా ఎగురుతున్న చిలుకల, గోర్వంకల, పావురాల, రాజహంసల రెక్కల గాలులకు చెట్ల యొక్క చిటారు కొమ్మలు, రెమ్మలు ఊగిసలాడుతుంటాయి. ఆ వన ప్రాంతాలన్నీ సుగంధ పరిమళ భరితమయాలే. అక్కడ లేళ్ళు బిత్తర చూపులతో అటు ఇటు చెంగు చెంగున ఎగురుతుంటాయి. నాట్యం చేస్తున్న నెమలులు అరుపులు వినేవాళ్ళ చెవులకు, కళ్ళకి హాయిని కలిగిస్తాయి. ఇక ఆ కాంస్య ప్రకారం దాటి లోపలికి ప్రవేశిస్తే చతురాశ్రకారంగా ఏడు యోజనాల ఔన్నత్యంతో భాషిల్లే తామ్ర ప్రకారం ఉంది. కాంస్య తామ్ర ప్రకారాల మధ్యలో కల్పవృక్ష వనాలున్నాయి. ఈ కల్పవృక్షాల ఆకులు, పండ్లు బంగారుమయమైతే పళ్ళలోని గింజలు, రత్నాలు, వీటి పరిమళాలు పది యోజనాల వరకు వ్యాపిస్తుంటాయి. ఈ కల్పవృక్ష వనపాలకుడు వసంతుడే. అతడి సింహాసనం పూలమయం. కిరీటం, గొడుగు, అలంకారాలు, ఆయుధాలు అన్నీ పుష్పభరితాలే. పూల మధువు తాగడంతో అతడి కన్నులు ఎర్రగా మత్తుగా ఉంటాయి. ఆ వసంతుడికి మధుశ్రీ, మాధవశ్రీ అని ఇద్దరు భార్యలు. చిరునవ్వులు చిందించే వారిద్దరితో వసంతుడు బంతులతో ఆడుకుంటాడు. వనమంతా మకరంద ప్రవాహాలతో గులాబిస్తుంటుంది. దేవతలు, గాంధర్వులు తమ తమ జంటలతో అక్కడ విహారిస్తుంటారు. వారికి ఆ వనమంటే అపారమైన ప్రేమ. వసంతలక్ష్మి నిలయమది. కాముకులకు వసంత కుసుమాకారం. ఆ తామ్ర ప్రకారాన్ని దాటి లోపలికి ప్రవేశిస్తే ఏడు యోజనాల ఎత్తు మాత్రమే ఉన్న శీషంతో నిర్మించిన ప్రకారం కనిపిస్తుంది. దీనికి తామ్ర ప్రకారానికి మధ్యలో సంతానవన వాటిక ఉంది. దీనికి ఎప్పుడూ వికసించే బంగారు పువ్వులుంటాయి. వాటి పరిమళం పది యోజనాల వరకు విస్తరిస్తుంది. ఈ వృక్షాల మొదలలో అమృతరసపూర్ణమైన ఫలాలుంటాయి. ఈ వనానికి తోటమాలి గ్రీష్మ ఋతువు. ఇతడికి సుఖశ్రీ, శుచిశ్రీ అని ఇద్దరు భార్యలు. ఎండవేడికి తట్టుకోలేని ప్రాణులన్నీ సంతాన వృక్షాల నీడల్లోకి చేరుకుంటాయి. దేవతలు, సిద్ధులు విలాసీనులతో ఈ వనంలో విశ్రమిస్తుంటారు. పూలదండలను అధికంగా అలంకరించుకుని తాటాకు విషణకర్రలతో విసురుకుంటూ చల్లని పానీయాలు త్రాగుతూ సేద తీరుతుంటారు. ఈ శేషపు ప్రకారాన్ని దాటగానే ఏడు యోజనాల ఎత్తైన ఇత్తడి ప్రకారం విరజిల్లుతుంటుంది. శేషపు ఇత్తడి ప్రకారాల మధ్యలో హరిచందన వృక్షవనాలున్నాయి. ఈ వనపాలకుడు వర్ష ఋతువు. ఇతడి కళ్ళు మెరుపుల్లాగా పింగళ వర్ణంతో ప్రకాశిస్తుంటాయి. మేఘ కవచాన్ని ధరించి ఉంటాడు. వర్ష ఋతువు ఇతడి మాట పిడుగుపాటే. వేలముఖాలతో వర్షధారలను కురిపిస్తూ హరిచందన వనాన్ని పెంచి పోషిస్తుంటాడు. ఇతడికి నభశ్రీ, నభ్యస్యశ్రీ, స్వరాశ్య, రష్యమాలిని, అంబా, అతుల, నితాత్రి, మేఘయంతిక, వర్షయంతి, చిపునిక, వారిధార అనే పన్నెండు మదవిహ్వల శక్తులున్నాయి. వీరితో విహారిస్తుంటాడు. ఈ వనంలో చెట్లన్నీ ఎప్పుడు చిగురు తొడుగుతూ కొత్త తీగలు అల్లుకుంటూ నేలంతా పచ్చని గడ్డితో గడ్డితో కన్నులకు ఆనందాన్ని కలిగిస్తుంటాయి. నదీ నదాలన్నీ తమ ప్రవాహ వేగాలతో ఆటుపోట్లతో హోరెత్తిస్తుంటాయి. కాముకుల హృదయాల్లాగా సరస్సులోని జలాలన్నీ కలుషితమై ఉంటాయి. అయినా దేవతలు, సిద్ధులు, దేవీ పూజ తత్పరులు ఈ వనంలో వారి ధర్మపత్నులతో విహారిస్తుండడంతో కలుషిత జలాల్ని విశుద్ధమవుతుంటాయి. ఈ ఇత్తడి ప్రకారాన్ని దాటి లోపలికి వెడితే ఏడు యోజనాల ఎత్తైన పంచలోహమయ ప్రకారం విలజిల్లుతుంటుంది. ఇత్తడ ఇత్తడి పంచలోహమయ ప్రకారాలకు మధ్య భాగమంతా మందార వనంతో ప్రకాశిస్తుంటుంది. ఆ వనమంతా అనేక రకాల మందార పూలతో, చిగురుటాకులతో నయనానందకరంగా ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యవంతుడైన శరదృతువు దీనికి అధిపతి. ఇతనికి ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మి అని ఇద్దరు భార్యలు. ఈ మందారవనంలో ధర్మపత్ని సహితులై సిద్ధులు నివసిస్తుంటారు. ఈ పంచలోహమయ ప్రకారం దాటగానే ఏడు యోజనాలు ఎత్తు కలిగిన రజత నిర్మిత ప్రకారం దర్శనమిస్తుంది. పంచలోహ రజత ప్రకారాలకు మధ్య భాగంలో పది యోజనాల వరకు తమ పరిమళాలను వెదజిల్లే పారిజాత వనవాటిక ప్రకాశిస్తుంది. దేవీ పరిచారికలు ఈ వనంలో విహారిస్తుంటారు. ఈ వనరాజు హేమంత్ ఋతువు. ఇతనికి సహస్రి, సహ్యశ్రీ అని ఇద్దరు భార్యలు. ఈ పారిజాత వనంలో సిద్ధులు, దేవి వ్రత పారాయణులు సంచరిస్తుంటారు. ఈ రజత ప్రకారం దాటి లోనికి ప్రవేశిస్తే ఏడు యోజనాలు ఎత్తు కలిగిన బంగారు ప్రకారం కనిపిస్తుంది. వెండి బంగారు ప్రకారాల నడుమ భాగంలో కదంబ వనవాటిక విరజిల్లుతుంటుంది. చిగురుటాకుల పూల పరిమళలతో విరజిల్లే ఈ వనంలో కదంబ మదిరధార ప్రవాహాలు విస్తరించి ఉంటాయి. ఈ మకరందాన్ని ఆస్వాదిస్తే ఆత్మానందానుభూతి అందుతుంది. ఈ వనాధిపతి శిశుర్ ఋతువు.
తపశ్రీ, తపస్యశ్రీ అని ఇద్దరు భార్యలు శిశుర ఋతువికి ఈ వనంలో మహాసిద్ధులు, దేవిదాన తత్పరులు ధర్మపత్ని సమేతులై తమ తమ పరివారాలతో ఉంటూ మహా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ బంగారమయ ప్రకారాన్ని దాటి ముందుకు పయనిస్తే ఏడు యోజనాల ఎత్తైన పుష్పరాగమణి ప్రకారం దర్శనమిస్తుంది. ఈ ప్రకారం ఎర్రని కుంకుమ కాంతులతో ప్రకాశిస్తుంది. బంగారు పుష్పరాగమణి ప్రాకారాల మధ్య భాగమంతా పుష్యరాగమయమే. అక్కడ ఉండే వనాలు, ఉపవనాలు, వృక్షాలు, లతలు, పక్షులు, తిరిగే జంతువులు, పారే నీళ్లు అన్నీ పుష్యరాగమణిమయాలే. మండపాలు, వాటి స్తంభాలు, సరస్సులు, కమలాలు కనిపించే సమస్తము పుష్యరాగమయమే. బంగారు ప్రకారం కన్నా లక్ష రెట్లు అధిక తేజస్సుతో ప్రకాశిస్తుంది. దీని తర్వాత ప్రకారాలన్నీ కూడా ఒకదానికన్నా మరొకటి లక్ష రెట్లు అధిక కాంతితో విరజిల్లుతుంటాయి. శ్రీమాత్రే నమః. ఈ పుష్యరాగమణిమయ ప్రకారంలో దిక్పాలురు ఉంటారు. ఒక్కొక్క బ్రహ్మాండానికి ఉండే దిక్పాలుర సమష్టి రూపాలే వీళ్ళు. తూర్పు దిక్కున మనున్నతమైన శిఖరాలతో అమరావతి నగరం విరజిల్లుతుంటుంది. దీనికి ప్రభువు మహేంద్రుడు. స్వర్గభోగాల కన్నా అమరావతిలో భోగం వెయ్యి రెట్లు ఎక్కువ. ఇతడు సమిష్టి ఇంద్రుడు. ఇతడి భార్య శచీదేవి. వేల ఇంద్రుల ప్రకాశం గల ఈ మహేంద్రుడు వజ్రాయుధాన్ని ధరించి దేవసేన పరివృతుడై విరజిల్లుతుంటాడు. అమరావతికి ఆగ్నేయ కోణంలో వహ్ని పట్టణం ఉంటుంది. స్వాహా స్వదా సహితుడై, నిజ వాహనదారుడై, నిజ భూషణాలంకృతుడై, నిజ సేన పరివృతుడై సమిష్టి రూప అగ్నిదేవుడు ప్రకాశిస్తుంటాడు.